భగవంతుడు మనకి అన్నీ ఇచ్చినా ఇంకేదో కావాలి కావాలి అని పరుగులెడుతూ ఉంటామండి. అది ఇవ్వకపోయేసరికి భగవంతుని తిట్టుకుంటూ ఉంటాము. కానీ కొన్ని సందర్భాల్లో ఎవరిదో ఒకరి లైఫ్ స్టోరీ వింటూ ఉంటామండి. అలాంటప్పుడు అనిపిస్తుంది, భగవంతుడు మనకి అన్నీ ఇచ్చాడు, ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉండకే ఈ పరుగులాట అని చెప్పి అనిపిస్తుందండి. మీకు బామ్మగారని చెప్పే ఉంటానండి, నా ముందు వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆమె మాటల్లో మాటగా నేను ఒకసారి మా పాపని కోపంతో కసురుకొని తిట్టానండి. అప్పుడు ఆమె వచ్చి, ఇంత చక్కనున్న పిల్లని కొట్టాలని నీకు ఎలా అనిపించిందమ్మా అని చెప్పి, వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఆవిడండి, ఆరు సంవత్సరాలుగా పిల్లలు లేరంట. సడన్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా ఐదో నెలలో స్కాన్, టిఫా స్కాన్ తీశారండి. అప్పుడు బేబీ కొంచెం ఇన్మెచ్యూర్డ్గా పుడుతుంది అని డాక్టర్ అనటంతో అబార్ట్ చేసుకోమని ఫ్యామిలీ, హస్బెండ్ అందరూ చెప్పారండి. కానీ ఆ బేబీ మీద చాలా అఫెక్షన్ పెట్టుకోవటం వల్ల ఆమె అబార్ట్ చేసుకోనని చెప్పి ఉంచుకుందండి. దాంతో వాళ్ళ హస్బెండ్ కూడా తను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ ఈమె మాత్రం భగవంతుడి మీద భారమంతా వేసేసి బేబీని కందండి. భగవంతుడు నిజంగా కరుణించి మిరాకిల్ చేశాడు.